నా పేరు కందిబండ నరసింహా రావు. ఇంతవరకు నేను యూట్యూబ్లో రాజకీయ విశ్లేషణ మీద ఎక్కువగా తీశాను. తర్వాత కుటుంబాలలో ఉండేటటువంటి ఇబ్బందుల మీద కొన్ని తీశాను. సమాజానికి ఉపయోగపడేటటువంటి విషయాల మీద మరికొన్ని తీశాను. ఇప్పుడు అందరికీ పనికొచ్చేటటువంటి వంటకాలలో ఒక వంటకం మీద నేను యూట్యూబ్ తీయదలుచుకొని మీ ముందు ఈ విధంగా మాట్లాడుతున్నాను. ఏమిటంటే, మన ఆడవాళ్ళు చాలామంది మంగళగౌరి వ్రతం, శ్రావణ శుక్రవారం వ్రతం చేసుకుంటుంటారు. చేసుకుంటుంటే ప్రతి వాళ్ళు ప్రతి ఇంటికి పోయి నానబెట్టిన శనగలు, నానబెట్టిన పెసలు ఇస్తుంటారు. అవి ఇస్తున్నటువంటి పెసలు, శనగలు ఒక పది మంది ఇళ్ళకు పోయో లేకపోతే నలుగురు ఐదుగురు ఇళ్ళకు పోయో తీసుకొని వస్తుంటే చాలా క్వాంటిటీ ఇంట్లో ఉండిపోతుంది. మనం ఇప్పటిదాకా ఏం చేస్తున్నాం, అవన్నీ ఒక పోపు చేసి వేరుశనగలాగాను లేకపోతే మంచి శనగల్ని కానీ మంచి పెసల్ని వేయించి అందరికీ కొద్దిగా ఉప్పు కారం వేసి ఇస్తున్నాం. అదొక స్నాక్స్ లాగా అందరు తింటున్నారు, చేస్తున్నారు. నేనేం చేయదలుచుకున్నానంటే, నేనేం చెప్పదలుచుకున్నానంటే, ఈ శనగల్ని కొత్త పద్ధతిలో పొట్టుతో సహా పెసల్ని కూడా మీరు రాగానే ఎక్కువ భాగం ఉంటుంది కాబట్టి, చాలా ఉంటుంది కాబట్టి మీకు అవసరమైనంత తీసుకొని మీరు దాన్ని మిక్సీలో గట్టిగా ఉండేటట్టు రుబ్బుకొని మిక్సీ చేసుకొని, ఆ మిక్సీ చేసుకున్న దానితోటి ఏం చేయాలి అనేటటువంటి ఆలోచన రావాలి. దాంట్లో ఏంటంటే కొంతమందికి పెసలు శనగలు రెండు కలిపి ఇస్తుంటారు, కొంతమంది పెసలు ఇస్తుంటారు, కొంతమంది మంచి శనగలు ఇస్తుంటారు. ఈ రెండింటిని కలిపి మీరు మిక్సీలో కొంచెం జారుగా చేసుకొని దాంట్లో అల్లం పచ్చిమిరపకాయలు లాంటివి వేసుకొని మీరు దోశలు కూడా చేసుకోవచ్చు. ఇంకొకటి ఏమిటంటే, అదే శనగల్ని, మంచి శనగల్ని గట్టిగా రుబ్బుకొని దాంట్లో ఉల్లిపాయలు, కొద్దిగా అల్లం, జీలకర్ర, సోడా ఉప్పు, వాము వేసుకొని గట్టి పకోడీలా కూడా చేసుకోవటం బాగుంటుంది.
ఆ విధంగా చేసుకుంటాం వల్ల ఎప్పుడూ చేసుకునే పద్ధతి కాకుండా పకోడీలు చాలా రుచిగా ఉంటాయి. ఆ పకోడీలు మీరు రెండు కలిపి మంచి శనగలు కానీ పెసలు కానీ వస్తే రెండు కలిపి కూడా చేసి మీరు పకోడీలు చేసుకోండి. వీలుకుంటే రుచిగా ఉన్నవాళ్ళు, డబ్బులు ఉన్నవాళ్ళు అయితే జీడిపప్పు కూడా వేసుకొని జీడిపప్పు పకోడీలు కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ కొత్త వంటకాన్ని మీరు చేసి చూడండి, చాలా బాగుంటాయి. నేను, మా సతీమణి, మా బంధువులు అందరం కలిసి కూడా తిన్నాం. ఎవరికి చూపించినా చాలా బాగున్నాయి. పుల్లారెడ్డిలో చేసినట్టు జీడిపప్పు పకోడీలాగా ఉన్నాయండి, చాలా బాగా చేశారు, ఎట్లా చేశారు అని అందరూ మమ్మల్ని అడుగుతూనే ఉన్నారు. అందడం వల్ల నేను ఆ ఈ విధమైనటువంటి సలహా ఇస్తున్నాను. మీరు దోశలు చేసుకోవచ్చు, లేకపోతే గారెలు చేసుకోవచ్చు. గారెలు కొద్దిగా మీరు అనుకున్నంత రుచిగా ఉండకపోయినా పకోడీలు మాత్రం చాలా బాగా ఉంటాయి. మీరు ఎప్పుడు రెండు మూడు రకాలుగా, ఒకరోజు అది పకోడీల్లాగా, ఒకరోజు వేయించిన శనగలు పెసల్లాగా, ఒకరోజు దోశల్లాగా చేసుకొని చూడండి. ఆ శనగల్ని మీరు మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకుంటే మూడు రకాలుగా మీకు స్నాక్స్కే ఉపయోగపడతాయి, చాలా రుచిగా ఉంటాయి. ఒకవేళ చేసుకొని బాగున్నాయి అంటే నాకు ఫోన్ చేయండి. నా number nine double four zero seven four eight one five nine. మళ్ళీ ఒకసారి నా పేరు కూడా చెప్తున్నా, కందిబండ నరసింహా రావు. మీకు ఈ విశ్లేషణ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొన్ని కొత్త పద్ధతుల్లో వంటకాలు మీకు తెలియని పద్ధతుల్లో కొన్ని ముందు ముందు వీడియోలలో తెలియజేస్తాను. మీరు గనక మీరు సబ్స్క్రైబ్ చేసి నాకు ఇన్ఫామ్ చేస్తే నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, మీకు కూడా ఉపయోగపడుతుందని ప్రగాఢంగా నమ్ముతున్నాను. మళ్ళీ ఒకసారి నా మొబైల్ నెంబర్ చెప్తున్నాను, రాసుకోండి. Nine double four zero seven four eight one five nine.